చలపతి ఇందా నుంచి చూస్తున్నాను జరిగిన దానికి అక్కడే కూర్చుని ఓ నిట్టూర్పు విడిచేద్దాం అంటే ఏది నిట్టూర్పు రాందే ఒట్టి చుట్టూర్పే గాని నువ్వా ఒకే అన్నవి ఆ అమ్మాయ ఒకే చెల్లెలు మీది సామాన్యమైన కుటుంబం దీనికి పెద్ద నిట్టు చాల్సిన అవసరం లేదు ఎందుకంటే దేశంలో కోట్లాది ప్రజలు మనలాంటి వాడే కాబట్టి ఓ కోటీశ్వరుడు కొడుకు తండ్రిని ఎదిరించి మన లలితమ్మని పెళ్లి చేసుకున్నాడు అంటే ఆ ఇది పెద్ద నిట్టు చాల్సిన విషయం కాదు లక్షల పెళ్లిళ్ళు ఇలాగే జరుగుతున్నాయి కాబట్టి కానీ ఐదు సంవత్సరాలు తిరగకుండానే అమ్మాయి ఐదో తరం పోగొట్టుకుని పుట్టింటికి తిరిగి వచ్చేసిందే అది నెట్టూరు చాల్సిన విషయం అప్పుడే నిట్టు చేశాను ఇహ పోతే ఆ రావు గారు పంతాలకు పోయి లేకుండా కోడల్ని మనవణ్ణి ఇంట్లోంచి బయటకు గెంటేసాడే అదేమన్నా కదలయ్యా పోనీలే కదా అని నిట్టూరు చదివేయడానికి అదే అక్కడ కూర్చొని తలుచుకుని తలుచుకుని గుండె బాబు గుండె తరగ అప్పుడే చొట్టూర్పు వచ్చేసింది సరే ఆ విషయాన్ని వదిలే మనం నిట్టూర్చి ఆ రావు గారు సొట్టూర్చాలంటే ఒక్కటే మార్గం ఉంది ఆయన్ని కోర్టుకి గీడ్చి భరణం కక్కించడమే ఇంకా ఎందుకు భగవంతుడు దానికి అలా రాసి పెట్టాడని సర్దుకుపో మంచిది ఆ ఇలా సర్దుకుపోతే తన బాధ్యత తగ్గిపోయిందని దేవుడు కూడా నిట్టూర్చేస్తాడు నా మాట విను ఉభయ కుర్చిలోపరి మైసూర్ ఎద్దులాంటి మేల్ జాతి లాయర్ని పెట్టి ఆ రావు గారిని గానుగలో తెలక చెక్కలా నలిపేసి భరణం పిండిద్దాం ఈ పిండుదల నిమిత్తం ప్రస్తుతానికి రెండు శతాలు ఓ రెండు వందలు ఇచ్చాయి ఆ తర్వాత పని జరుగుదలను బట్టి శతం శతం అర్థమైంది కదా ఇది గురవై గారు అరచేతులు స్వర్గం చూపించకండి అసలే చలపతి బాబు గంగోలు అంటవాడు అందరిలాగా ఆయన్ని కూడా గాను కట్టి తిప్పకండి ఓ వెంకటస్వామి చీటీ గుడ్డని పట్టుబట్టని ఒకే పండగ నువ్వు ఎవరిని ఎలా చూడాలో నాకు చెప్తావా నీకే చెప్పాలయ్యా ఆ దేవుడి గుళ్ళో దీపారాధన కూడా కలిసి నుండి పంపించారు రాకో మీరు ఈ విషయం దేవుడే పట్టించుకోవడం లేదు మానవ మాసుడు నువ్వేమిటి నువ్వు నోరు పోయి అమ్మమ్మా వింటున్నా అని చెప్పవే అనంతలక్ష్మి గారి ఇంట్లో వాళ్ళ పాప ఆయన తొట్లో వేస్తున్నారట ఏమైనా ఇస్తే బాగుంటుందేమో మీ నాన్నకు పుచ్చుకోవడం తప్ప ఇవ్వడం అలవాట్లేదుగా అయినా ప్రద్దానికి నన్ను అడుగుతారేమిటి మీ నాన్నని పిన్నిని వదిలేసి సర్లే నిన్న ఇంకేం అడగను అడుగుతావా అస్సలు అడగను ఇప్పుడు అలాగే అంటావు రేపు తాళి కట్టాక అస్సలు వడ్డీ కలిపి గుంజుతావు బావతోనా పెళ్ళ రమ్మన్నా తిమ్మని బంతికి ఏమే వాడికి మహారాజు అందుకే పట్టాభిషేకం చేసి గౌనం మీద కూర్చోబెట్టాను నేను వచ్చేదాకా ఉండమని దగ్గర మాత్రం వెధ పెట్టలేకు అని చెప్పండి అబ్బు పంపిస్తేనే డబ్బా పంపించేది ఇప్పుడు దాకా పడుకును ఎవరు చిట్టా ఎద్దు ఎద్దా ఎద్దు ఇప్పుడు దాకా నిద్రపోయింది ఇప్పుడే లేచి తిరుగుతోంది పాపం ఇట అరుస్తే మళ్ళీ పడుకుంటుంది ఇంకా నూనె ఉండదు గీనే ఉండదు ఇంకా నీ కాళ్ళు చెప్పులు విడిచి గానుగుల వేస్తా చెప్పానుగా పడుకుంటుందని ఇప్పుడు కాడి మెడ మీద వేసుకుని నువ్వే తిరుగు తిరుగుతాను ఆ నూనెంతా డబ్బాలోకిస్తావు ఎంత నుంతగలడిపోయిందో ఎంతపోయిందో చీ చీ ఏమిట్రా ఇది అమ్మకూడదు మట్టిలో కలిసిపోయింది ఒంటికి రాసుకుని తల్లంటుకో అంటుకుంటా అంటుకుంటాం కాంతా చే కాంతా నువ్వు వెళ్ళి పత్రం పట్ట రౌతు కొద్ది గుర్రమని ఊరికే ఊరికి అన్నార్థమై బుర్రలేని విధం కూర్చున్నాడని తెలిసి అది వెనక్కి తిరిగి తెచ్చింది ఇది అలవాటై రేపు నేను కూర్చున్నా వెనక్కి తిరిగి తెచ్చి నన్ను విధం చేస్తుంది ఏమిటైది నేను కొట్టు పత్రం కాదు పత్రం స్టాంప్ పేపరు పట్ట మళ్ళీ సంతకం పెట్టాల మావయ్య అవును నేను పెట్టను ఎందుకని నాయనమ్మ పెట్టద్దంది పెట్టకపోతే ఈ నష్టం ఎవరు భరిస్తారా ఎవరు భరిస్తారు డబ్బా నూనె ఖరీదని తెలుసా రెండు వందల మీ బొంద ఇది మీ నాన్న మీద చిడ్జ్ఞావదం కాదు ప్రశస్తమైన నువ్వులు నూనె డబ్బా నూనె ఖరీదు సహస్రం వెయ్యి రూపాయలు మూడు డబ్బాకి మూడు వేలు ఇవో తీసుకురా పెట్టింది ఇది పెట్టింది ఇది కూడా పెట్టింది చాలా నష్టం వచ్చిందట మూడు ఎవరు చెప్పారు ఇలాంటి సంతకాలు పెట్టావంటే ఒళ్ళంతా బాటలు పెడతా జాగ్రత్త నష్టం వచ్చిందట నష్టం ఇంతవరకు ఆయన గారు పెట్టించుకున్న సంతకాలు చాలు నువ్వు జన్మంతా తప్పులు చేసినా ఆయనకేం నష్టం రాదు వెళ్ళి స్నానం చేసినప్పుడు మీరు కూడాను ఎంత నష్టాలు భరించబడారు ఎలా నువ్వు చూడండి పద్దు నువ్వు కాదయ్యా రాయాల్సింది నీ పాపాల పద్దు నేను రాయాలి నా ఇల్లంతా హక్కుభక్తం చేసుకున్నందుకు రాయాలి వాడి పొలం చేస్తున్నానన్న పేరుతో ఎక్కడికక్కడ పంది పప్పుల మెక్కుతున్నందుకు రాయాలి నా బిడ్డ పోయిన మూడు నెలలకే మళ్ళీ పెళ్లి చేసుకుని మమ్మల్ని ఎలా హింస పెడుతున్నావని రాయాలి అనండి ఇంతకాలం మీ ఇంటి కుక్క కా మీరు అనాల్సిందే నిలబడాల్సిందే ఊరికినే ఎందుకంటారయ్యా పాపాలు చేస్తుంటే అంటారు మనిషికి ఒక మాట గొడ్డుకో దెబ్బని నన్ను గొడ్డుంటావా చూసువా సతీ తులసి లాంటి దాన్ని నా నోటితో ఆ మాట అనగలనా పిన్ని గారు సామెత మర్చిపోయారేమో అని నువ్వు సతీ తులసు సరే చెప్తా ఇంట్లో ఉన్నారు సతీ సవ లాంటి దాన్ని నన్ను మనిస్తున్నారా లోపల శ్రద్ధలు అవుతుంటే సత్యవంతుడిగానే సరే అనుమానం చూడండి అన్నా నీకు దిష్టి తగులుతుందని చాటుగా పలహారం పెడితే సీతమ్మ లాంటి దాన్ని నన్నే అనుమానిస్తున్నారు రామచంద్రుడి గారికి అనుమానించానే ఏం తప్ప నువ్వు రామచంద్రుడు కాదయ్యా రావణాచంద్రుడు ఆ విషయం బంగారం లాంటి నా కూతురు గొంతు కోసేసిన అవకాశం దొరికింది కదా అని నా ఇంట్లో తెస్త వేసి మేసేస్తూ మీరే నా గొంతు కోశారు సిగ్గు లేకపోతే సరే సిగ్గు లేదురా అమ్మా అన్నాడు అన్నా నేను ఇప్పుడే గోదాట్లో దూకుసేస్తా నీతో పాటే నేను చచ్చిపోతానన్నా రా తల్లి అగ ఇదే ఈతల పోటీలు అనుకున్నారంటే ఒకళ్ళ వెనకాల ఒక దూకడానికి చావడానికి మీరు ఎవరు చావక్కర్లేదు మీరు ఇక్కడే బతికి చావండి ఏ కాదా గుండ్రటి మొహం లాంటి కళ్ళు నవ్వు అయితే లేదు అందకుండా ఎందుకు పెట్టుకున్నావు అవును వెంకటస్వామి తాళ్ళిబుట్టు తీసుకురాగానే నీకు పెళ్లి అయిపోతుందనమాట ఎట్ట అవుద్దయ్యా నాకంటే పెద్దడివి నీకే కాంది నన్ను చేసుకోనందుగా ఇంకెట్ట అవుతుంది ఎవరంది మా మావయ్య కూతురు చిట్టి బంగారు కొండవి నిన్న అంది ఎందుకంది మా నాయనమేమో ఇవయ్యనే నీ మొగుడు చిట్టి అంది చిట్టేమో నేను నీ పెళ్ళానా బావా నన్ను అడిగింది నాకేం తెలుసు నానమ్మ నీ అడుగు అన్నాను అన్నిటికీ నానమ్మ అనేవాడికి పెళ్ళందుకు పెళ్ళందుకు అని చెప్పి నా తల మీద ముట్టుకాయి సి పిచ్చి ముద్దా మంచి పని చేసిందిలే ఇదిగో ఓ మంచి లగ్ధం చూసాయి మన ఇద్దరం మరవాడేద్దాం ఏంటి శివయ్య వింటున్నావా లేదు ముందు కంటుకుంటున్నావు పెండనగానే చేతికేదో కరెంట్ వచ్చినట్టుగా ఉంది కర్మ మధు అయితే మన ప్రేమ పట్ట పక్కన ఉండవు సచ్చినోడా నువ్వా ఎల్లలో ఏటే సుబ్బులు చెయ్యి మారగా సాకు తగిలిందటే చుట్టుకున్నావు పట్టేవాళ్ళ బుద్ధి ఏంటో ఆ చెయ్యి వాటంలోనే తెలిసిపోద్ది అమ్మా